Welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి అయితే మనము chilpur gutta దగ్గరకు వచ్చినాం అనమాట, సండే మార్కెట్ అనమాట. సో ప్రతి ఆదివారం మనకైతే ఇక్కడ సంత జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం పశువులు, ఆవులు, ఎడ్లు, అన్ని రకాల పశువులు అయితే అమ్మడం జరుగుతుంది అనమాట. సో చూసుకుందాం ఈరోజు అయితే ఎన్ని రకాల పశువులు వచ్చినాయని చెప్పేసి. సో ప్రజెంట్ టైం వచ్చేసి 10:30 అవుతుంది, ఇంకా ఎవరు రాలేదు. ప్రజెంట్ మార్కెట్ డల్గానే ఉన్నది. సో చూపిస్తాను మీకు. సో ఛానల్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి.
ఎవరెవరు ఆచరించాలి, ఏ సమయంలో ఆచరించాలి, ఏ ప్రదేశంలో ఆచరించాలి అని అడిగారట. అది విన్నటువంటి వారే చెప్తున్నారు స్వామివారు, అయ్యా, ఇది నా యొక్క అవతారమైనటువంటి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ యొక్క వ్రతము విశిష్టత ఏమిటంటే, ఈ యొక్క వ్రతమును కనుక ఎవరి శక్త్యానుసారం వారు చేసుకునవచ్చు. అదేవిధంగా ఈ వ్రతం చేయాలనుకునేవారు సంతానం కలిగినట్లయితే తప్పకుండా వ్రతమాచరించాలని మొక్కుకున్నాను, సంతానం కలిగిన వెంటనే వ్రతమును ఆచరిస్తున్నానని చెప్తుంటారట. అది విన్నటువంటి వారే
సో చూడొచ్చు, మనకి అన్ని బర్రెలు అయితే వస్తున్నాయి అనమాట. మెల్లమెల్ల లోడ్ ఇప్పుడే దిగుతున్నాయి.
ఇంట్లోనే కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి ఆయన. కాబట్టి మనమిద్దరం కూడా వ్యాపారానికి వెళ్ళడం అని చెప్పేసి ఇద్దరు కూడా వ్యాపారం చేశారట. మెల్లగా మెల్లగా అలసిపోయి కాలకృత్యాలు నెరవేర్చుకుందామని చెప్పేసి పడవను రేవును పట్టించి అక్కడే
ఇక్కడ మనం చూసుకోవచ్చు, లోడ్లు అయితే దిగుతున్నాయి అనమాట బర్రెలన్నీ. సో ఈ బర్రె కన్ను చూసుకోవచ్చు మనము. ఇటు సైడ్ ఏమో వైట్ ఉన్నది, ఇటు సైడ్ ఏమో బ్లాక్ ఉన్నది. సో ఒకటే బర్రె విత్ టూ డిఫరెంట్ ఐస్ అనమాట. సో ఇప్పుడే అంకుల్ చెప్పిండనమాట, ఇది అట గవ్వ కన్ను అంటారట, గవ్వ కన్ను,
గురుడు కాదు, మా సంత ఇయ్యాలా, నేను సంతలో కొత్త అంటున్నా.
గవ్వ కన్ను అంటారట, గవ్వ కన్ను. సో చూడొచ్చు, తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.
అరే ఇలా కొడతా అన్న డబ్బులు.
గవ్వ కన్ను. సో ఇక్కడ కనిపిస్తున్న మూడు బర్రెలు వచ్చేసి అన్నయ్య అనమాట. సో ఇది వచ్చేసి మనకి 6 లీటర్లు ఇస్తుందట. ఇది వచ్చేసి 10 లీటర్లు, అది కూడా ఇంకోటి 6 లీటర్లు అంట. సో ఇంకా ప్రైస్ అయితే చెప్పలేదు, చెప్తామంటున్నారు, చూద్దాం. సో చూసుకోవచ్చు, వచ్చేసి 6 లీటర్లు ఇస్తుందట. సైజు పర్సనల్ చూసుకుందాం.
ఇది వచ్చేసి 10 లీటర్లు అంట. ఇప్పుడు మీకు చూపించినట్టు దీని కన్ను టూ డిఫరెంట్ ఉందన్నమాట. ఒక కన్ను ఒక లెక్క, ఇంకో కన్ను ఇంకో లెక్క ఉందన్నమాట. ఈ కన్ను వచ్చేసి గవ్వ కన్ను అంటారా, ఏమంటారు అన్న? గవ్వ కన్ను. సో చూసుకోవచ్చు, దీని అయితే ఇది వైట్ ఉంది. ఇటు సైడ్ చూడొచ్చు, మొత్తం వైట్ కన్ను. అండ్ ఇటు సైడ్ చూసుకోవచ్చు, రెడ్ కలర్ ఉన్నది. అండ్ ఇది వచ్చేసి 6 లీటర్లు ఇస్తుందట. ఇంకా ప్రైస్ చెప్పలేదు, చెప్తా అంటుండు, చూద్దాం. కట్టేసిన బర్రె వచ్చేసి ఇప్పుడే పోయిందంట 46,000కి. ఇంకా మనకు డీటెయిల్స్ తెలియదు ఎన్ని లీటర్లు ఇస్తుంది ఏందనేది. సో అడిగితే వీళ్ళైతే 46,000కి పోయిందని చెప్తున్నారు, చూసుకోవచ్చు. సో మీరు కమెంట్లో మెన్షన్ చేయండి, ఇది 46,000కి పెట్టచ్చా పెట్టద్దా అని చెప్పేసి. మీకు చూపించిన కదా ఆ బర్రె అనమాట వీళ్ళది. సో డబ్బులు కూడా తీసుకుంటాను, అయిపోయింది. సో నెక్స్ట్ చూద్దాం. సో ఇది కూడా రెండు కన్నులు డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ఒక కన్ను వచ్చేసి బ్లాక్, ఇంకో కన్ను వచ్చేసి వైట్ ఉన్నది. నీయే అన్న? నీయేనా?
నాదే.
ఎన్ని లీటర్లు ఇస్తుంది?
ఇది 5 లీటర్లు ఇస్తుంది. పొద్దున సాయంత్రం కలిపి.
5 లీటర్లు. పొద్దున సాయంత్రం కలిపి 5 లీటర్లు.
పొద్దున సాయంత్రం 5 ఇస్తుంది.
ఇది ఒక్కటేనా ఇంకొన్నాయా? ఇది ఒకటే తీసుకొచ్చిందా?
ఈ 4 తీసుకొచ్చినాం, ఒకటి అది అమ్మింది.
ఇప్పుడు అక్కడ పోయింది. అది మీదేనా?
45,000కు అమ్మింది అది.
45,000కి. ఇది ఎంత చెప్తాను?
ఇది చెప్తాను, ఇది 46 చెప్తాను.
ఇది 46 చెప్తాను. ఇది 65.
ఇది 65 చెప్తాను.
ఓకే. అది
దీనికి 58 చెప్తాను.
58. ఓకే. మీరు ఎప్పటికి అమ్ముతారా అన్న?
ప్రతి వారం తీసుకొస్తాం.
మీ పేరేంటిది అన్న?
అంటే సాంబార్.
సాంబరాజు. అక్కడ ఉన్నది ఎన్ని లీటర్లు ఇస్తుంది అన్న? అక్కడ మీరు చూపించింది
అది 4 లీటర్ ఇస్తుంది.
4 లీటర్లు. ఓకే.
దీనికి ఎంతరా ధర? యూట్యూబ్ రాయన చెప్పు ఆయనకు.
<laughs> పేరు చెప్పన్న.
నా పేరు సాంబరాజు.
ఓకే, మీ దగ్గర అన్ని రకాల పశువులు ఉంటాయా? ఎప్పుడైనా అవైలబుల్
అన్నీ ఉంటాయి, దేశవాళీ ఉంటాయి, గౌడి, ముర్రా అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా ఫోన్ చేసి అడిగితే మీరు ఇవ్వగలుగుతారు కదా?
ఎప్పటికీ ఉంటాయి, సంవత్సరం రెగ్యులర్గా ఉంటాయి నా దగ్గర.
ఓకే,
ఇక్కడ సంతలు అమ్ముతాం, ఇంటి దగ్గర కూడా అమ్ముతాం.
ఇది ఒకసారి నంబర్ చెప్పండి అన్న ఎవరికన్నా.
9849 369957.
ఓకే ఓకే అన్న. సో మీరు ఇక్కడ అన్న అయితే నంబర్ చెప్పిండు, మీకు ఎవరికన్నా కావాలన్నప్పుడు అన్న నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సో అన్న నంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు డీటెయిల్స్ చెప్తాడు. సో చూసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించిన అన్న అయితే 4 తీసుకొచ్చిండు, ఒకటైతే పోయింది, ఇంకా 3 ఇక్కడ ఉన్నాయి. చెప్పు.
99 121 80 561.
99 121 80 561. మీ పేరు?
పులిగిల యాదగిరి, గ్రామం కొత్తపల్లి.
యాదగిరి. ఓకే, మీ దగ్గర ఎప్పటికి ఉంటాయా?
ఎప్పటికి
ఓకే. సో మీకు కూడా ఎవరికైనా కావాలంటే ఈ తాత నంబర్ కాంటాక్ట్ కండి, మీకు ఎప్పటికప్పుడు
బర్రెలను తీసి పెడతా.
బర్రెలు తీసుకొస్తారు, చెప్తారు. సో ఇప్పుడు మీరు ఏం తీసుకొచ్చిండ్రు? ఏవి తీసుకొచ్చిండ్రు?
ఈ 5 బర్రెలు తీసి పెడతా.
ఐదా? ఇదా వీటితోట? అది పిల్లలు కాకుండా 5 తీసుకొచ్చిండ్రు.
పిల్లలు కాకనే
ఓ
1,10,000, 1,20,000, 90, అది 85.
ఓ ఆహా, ఓకే ఓకే.
కొత్తపల్లి.
కొత్తపల్లి. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఆ తాత ఇప్పటిదాకైతే మనకి 1,00,000 పైనే చెప్తుండ అనమాట. 1,10,000 1,05,000 చెప్తుండ. చూసుకోవచ్చు. ఇవి అవి 5 తీసుకొచ్చిండట. చూడొచ్చు, మనకి అన్ని దూడలతోనే ఉన్నాయి. 3, ఇది ఒకటి, అదొకటి, మొత్తం దూడలతో ఉన్నాయి. చెక్ చేసుకోవచ్చు. సో మీకు ఎవరికైనా ఇలాంటి మంచి పర్సనాలిటీ ఉన్న బర్రెలు కావాలంటే మీకు చెప్తాం కదా, నంబర్కి కాంటాక్ట్ కండి. సో తాత అయితే మీకైతే కంపల్సరీ ఇట్లాంటి మంచి క్వాలిటీ బర్రెలు అనేది మీకు ఇప్పించగలుగుతాడు. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ నంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. సో ఇక్కడ చూస్తున్న బర్రె వచ్చేసి 85 చెప్పిండట అన్న. సో అక్కడ చూడొచ్చు, ఆ బ్లూ కలర్ షర్ట్ ఉన్న చూసిందా అన్న అయితే ఇప్పుడు ఇది 85 చెప్పిండు, పోయిందట. సో వీళ్ళే తీసుకున్నారు. సో చూడొచ్చు, అక్కడ అన్నకి డబ్బులు కూడా ముట్టినాయి.
20 ఉన్నాయి బిడ్డ.
సో ఇక్కడ చూసుకోవచ్చు, ఫస్ట్ టైం సంతలకి బుల్ వచ్చింది అనమాట. సో సైజ్ చూసుకోవచ్చు మనం. ఫస్ట్ టైం మన ఈ పెద్ద ఇంత సైజు బుల్ అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఈ సంతలో. సో చూసుకోవచ్చు మనకి. సో వాళ్ళు బేరం ఆడుతున్నారు. సో కమెంట్లో మెన్షన్ చేయండి మీరు ఎంత అనుకుంటున్నారో, ఎంత పెట్టచ్చు అనేది ఈ బర్రెకి.
ఇక్కడ చూడొచ్చు, ఈ బుల్ వచ్చేసి 48,000 చెప్తుండు అన్న, 48,000 చెప్తుండు. చూసుకోవచ్చు మనకి సైజు.